అందరికీ నమస్తే అండి. Welcome back to my channel Gnanamrutha kitchen. చాలా స్మూత్గా తింటుంటే చాలా పల్చగా, మనకి చల్లారిపోయిన తర్వాత బొబ్బట్లు అన్నాయి చాలా గట్టిగా అయిపోతాయి. అలా కాకుండా చాలా హెల్దీ బొబ్బట్లు, నేతి బొబ్బట్లు తింటుంటే ఆహా అనాల్సిందే. ఈ దసరా శరన్నవరాత్రులకి మనకి పండగ రోజున చక్కగా చాలా సింపుల్గా ఈజీగా చూపిస్తున్నానండి. అలాగే బొబ్బట్లు మాత్రం దూదుల్లా చాలా మెత్తగా ఉంటాయి. సింపుల్ ప్రాసెస్లో మరి బొబ్బట్లు ఎలా చేయాలో చూసేద్దామా అండి. వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. మరి వేడి వేడి బొబ్బట్లు చాలా స్మూత్గా రెండు మూడు రోజులైనా కూడా దూదుల్లా ఉండే, నోట్లో పెట్టుకుంటే వెనలా కరిగిపోయి చాలా సింపుల్గా బొబ్బట్లు, నేతి బొబ్బట్లు, అలాగే హెల్దీ బొబ్బట్లు చూసేద్దాం రండి. ఒక కప్పు శనగపప్పు వేసాను. రెండున్నర కప్పులు వాటర్ వేసి ఒక ఐదు ఆరు విజిల్స్ రానివ్వాలి. గోధుమ పిండి, కొంచెం సాల్ట్. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుని పిండి అంతా కూడా ఇట్లా కలుపుకోవాలండి. చూడండి, అప్పుడే సాఫ్ట్గా ఉంది మనకి పిండి. కలపడంలో కూడా మనకి బొబ్బట్లు అన్నాయి చాలా మెత్తగా గుల్లగా వస్తాయి. ఒక్క పది నిమిషాలు పక్కకు పెట్టేయచ్చు మూత పెట్టి. ఎప్పుడైనా కూడా ఇలాంటి బెల్లం తెచ్చుకుని పెట్టుకుంటే మనకి స్వీట్ అన్నది ఎక్కువ ఉంటుంది, అలాగే బెల్లంలో ఇసుక ఉండదండి. స్వీట్స్ ఏ స్వీట్స్ చేసినా ఇది మంచి బెల్లం అండి, ముద్ద బెల్లం. చూడండి ఇట్లా అంటే అలా అని ఇది వాటర్ అవ్వదు. మెయిన్ దీంట్లో ఇసుక అన్నది ఉండదు, బెల్లానికి ఇసుక ఉండదు. మనకి ఏ బెల్లం చూసినా ఈ మధ్యన ఇసుక ఎక్కువ వచ్చేస్తుంది. కప్పు శనగపప్పు తీసుకున్నాం కాబట్టి కప్పు బెల్లం. కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం వేసుకోవచ్చండి. బొబ్బట్లలో స్వీట్ ఉంటేనే బాగుంటుంది.
ఈ వాటర్ తోటి రసం అన్నది పెడతారు, చాలా బాగుంటుంది. కప్పు బెల్లం, కొంచెం నా చేతను స్వీట్ ఎక్కువనే పడుతుంది. స్వీట్ ఉంటేనే బాగుంటుందండి, మరి చప్పగా ఉంటే బాగుండదు. ఈ ముద్ద బెల్లం బేగ్ కూడా కరిగిపోతుందని. మనకి బూరెలు చేయాలన్నా ఎనీ స్వీట్ ఏదైనా చేయాలన్నా వెంటనే అయిపోతుంది, లేకపోతే ఈ ప్రాసెస్ ఎక్కువ టైం పట్టేస్తుంది మనకి. చాలా సింపుల్ అండి బొబ్బట్లు చేయడం. కొంచెం ఏదైనా కూడా వంటలు అన్నాయి కొన్ని టెక్నిక్స్ వాడితే చాలా ఫాస్ట్గా చేసేయచ్చు వంటలు అన్నాయి. నాకు వంటలు చేయడం చాలా ఈజీ, వీడియో తీయడమే చాలా కష్టం. టైం అంతా నాకు వంట చేసేదానికన్నా వీడియో సెట్ చేసుకోవడానికి టైం అంతా సరిపోతుంది. జస్ట్ కొంచెం ఏమన్నా మధ్య మధ్యలో ముద్ద కింద ఉంటే జస్ట్ ఇలా గరిటెతో కలిపితే మనకి జస్ట్ ఈ టైంలోనే ఇలాచీ వేసేయాలండి. తిప్పుతూనే ఉండాలి, ఎందుకంటే మళ్ళీ మాడిపోతుంది. స్టవ్ ఆపేసి ఇంకా చల్లారి పెట్టాలి, బాగా చల్లారనివ్వాలి. పిండిని ఇలా పెట్టుకున్నానండి. నాకైతే ఇంకా అవసరం లేదనిపిస్తుంది, ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడే గరిటతో తిప్పేసాను నేను, అందుకని ఇంకా మిక్సీ పట్టన అవసరం లేదు, చాలా స్మూత్గా వచ్చేస్తుందని. శనగపప్పు ఉడికిపోయింది కాబట్టి ఇంకా మనం మిక్సీ పట్టన అవసరం లేదు. అదే శనగపప్పు కానీ పలుకు పలుకుగా ఉంది అంటే మాత్రం మిక్సీ పట్టాలి. ఇలా ఉండ కింద చేసుకోవాలండి. చూసారు కదండి ఎలా పొంగుతూ ఉందో, అంగోటి ఎలా పొంగుతూ ఉందో. మనకి చక్కగా పొంగుతాయి ఇవి బొబ్బట్లు. చాలా పలుచగా కావాలంటే కొంచెం ఆయిల్ రాసుకుని దీనికి చేత్తో కూడా తట్టేయచ్చు.
బొబ్బట్టు అన్నది ఎంత బాగా పొంగుతుందో చూడండి. జస్ట్ చేతితోటే ఇట్లా తట్టేస్తే పెద్ద సైజు చిన్న సైజు ఎలా అన్నా చేసుకోవచ్చు మనం. ఈ ప్రాసెస్లో చాలా ఈజీ అండి బొబ్బట్టు చేయడం. ఇలా మనకి బటర్ పేపర్ ఉండడం వల్ల చాలా పల్చగా వస్తాయి, లావు కాకుండా. మనం ఎంత సైజ్ అన్నా పెట్టుకోవచ్చు, మన ఇష్టం. బొబ్బట్టు రెడీ, వేడి వేడి బొబ్బట్టు. చాలా పెద్దగా చేసుకోవచ్చండి బటర్ పేపర్ యూజ్ చేయడం వల్ల. మనకి బటర్ పేపర్ లేకపోయినా ప్లాస్టిక్ పేపర్ ఉంటుంది చూడండి, ప్లాస్టిక్ పేపర్ మీద కూడా వేసుకోవచ్చు. అట్లా చక్కగా వేసుకోవచ్చు, బాగా పొంగుతుంది. చాలా మెత్తగా ఉంటాయి బొబ్బట్లు. మీకు చల్లారిపోయిన తర్వాత బొబ్బట్లు తినాలంటే అసలు చాలా గట్టిగా రాడ్ల్లో ఉంటాయి, చాలా క్రిస్పీ క్రిస్పీగా, క్రంచీ క్రంచీగా. ఎవరైనా వచ్చినా వేడివేడి బొబ్బట్టు అప్పటికప్పుడు ఇంచక ఈజీగా వేసేయచ్చు. కొంచెం నేను లో ఫ్లేమ్ పెట్టానండి, అందుకే స్లోగా మనకి బాగా రోస్ట్ అవుతుంది. తింటున్నప్పుడు చాలా క్రిస్పీ క్రిస్పీగా కూడా ఉంటుంది రోస్ట్ అవుతే. అనుకోండి చక్కగా ఏమాత్రం కూడా విడవదు, మనకి పిండి అన్నది బయటికి రావడం గట్టా ఉండదు.
ఎలా అన్నా వేసుకోవచ్చండి, అలవాటు అవుతే బటర్ పేపర్ తోటి వేసుకోవచ్చు, లేకపోతే చేతితోటి వేసుకోవచ్చు.
ఒక బొబ్బట్టు చేస్తా, ఈ లోపల అవి బొబ్బట్టు అవుతూ ఉంటుంది అక్కడ.
వేడి వేడి బొబ్బట్లు రెడీ. చాలా పెద్ద సైజ్ చేసుకోవచ్చు, చాలా చిన్న సైజ్ చేసుకోవచ్చు, ఎలా అన్నా చేసుకోవచ్చు అండి. బొబ్బట్లు చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నోట్లో పెట్టుకుంటే వెన్నెల కరిగిపోయే దూది లాంటి మెత్తని బొబ్బట్లు ఈ దసరా శరన్నవరాత్రులకి చక్కగా పండగ రోజు ఏమాత్రం టెన్షన్ లేకుండా వేడి వేడి నేతి బొబ్బట్లు తింటుంటే ఆహా అనాల్సిందే. చాలా వస్తుంది. ఈ బొబ్బట్లు రెండు రోజులు ఉంటాయండి, ఎందుకంటే మనం నెయ్యి వేసి కాలుస్తాం కాబట్టి ఏమాత్రం పాడవ్వవు అసలనని. నోట్లో పెట్టుకుంటే వెన్నెల కరిగిపోయే నేతి బొబ్బట్లు. మరొక వీడియో రెసిపీ తోటి మీ ముందుకు వస్తాను. తప్పకుండా వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Stay tuned my channel Gnanamrutha kitchen. Bye.